ఈడెటుకూడి బయటికి పోయి సేవ చేయడు, అందుకని వాకిట్లో తెచ్చిపెట్టాడు. వాడు కూడా పెట్టలే దరిద్రుడు. కొద్ది రోజులకి ఆ బీదలాజరు చనిపోయాడు, ఈ ధనవంతుడు కూడా చచ్చిపోయాడు. ఇది లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి ఉంటుంది. లూకా పదహారు పంతొమ్మిది నాకు వెళ్ళి చూడండి ఉంటుందిలే. కొద్ది రోజులకి లాజరు చచ్చిపోయాడు పాపం. ఏం చేద్దాం, చచ్చిపోయాడు. లాజర్ అంటే జబ్బోడు కాబట్టి చచ్చిపోయాడు, నేను ఎందుకు చస్తాను అనుకున్నాడు ఈ ధనవంతుడు. ఒక రోజుకు వాడు చచ్చాడు, వాడు కూడా చచ్చిపోయాడు. చచ్చిపోయినాక ఆత్మపై పాతాళంలో యాతన పడుతుంది అగ్నిలో. అసలు ఈ సీన్ ఒకటి ఉంటుంది అనుకోవాలా మనోడు. మనోడు భూమి మీద ఉన్నంత వరకు తినుము, తాగుము, సుఖించుము, పండగ చేసుకునుము అనే పక్కీలోనే ఉన్నాడు. కానీ సచ్చినాక నాకు ఉంటుందిరా అనుకోలా. కొంతమంది మిడివేళం అంతే. మనం ఇన్ని చెప్పిన వాళ్ళ నడమంత్రం వినరగా, వినరసలు. వాళ్ళ పెడద్రం ఏందో, వాళ్ళ నడమంత్రం ఏందో, వాళ్ళు ఊరేగటం ఏందో. కాదయ్యా బాయ్ ఇట్టా ఇట్లా అన్నా కూడా వినరు. అంటే సత్యాకి ఇది ఒక సినిమా ఉంటుందని తెలీదు. చివరికి ప్రాణం గుటగుటలాడుతుంది, చుట్టూ బంధువులు చేరారు, కొత్త కొత్త బంధువులు వచ్చారు. ఏంది చూపించారా, వైద్యం చేయించారా, డబ్బుకేం తక్కువ మీకు, ఏంటి మీ నాన్న అలా వదిలేశారంటే, మా నాన్నకి ఎంత డబ్బు పెట్టాను తెలుసా, అయినా వైద్యులు చేత్తెత్తేశారు, లాభం లేదనేసారు, ఇంక రాదనేసారు, ఇయ్యాలో రేపో అంటున్నారు. వీడు గుట్టగుట్టలాడుతూ తింటున్నాడు. ఇక ఆ ఇల్లు, ఆ డబ్బు, ఆ బంగ్లా, ఆ కుటుంబం, ఆ సంపద అంతా చూసుకుంటా చూసుకుంటా ఎంత చూసుకుంటే మాత్రం ఎవడు ఆపుతాడు ఏంది? రాజాబాబు అన్న పాడినట్టు ఫ్యాక్టరీలు ఉన్నా, మోటారు కారులెన్ని ఉన్నా, అయ్యా ఎవరన్నా తీసిచ్చే మహారాజులు ఉన్నారయ్యా, ఇయ్యండి అయ్యా పాట ఇయ్యండి అయ్యా. ఏ నాటికైనా ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము, ఈ నాటికైనా ఏసయ్యను చేరుకొనుటే న్యాయము. కట్టుకున్న భార్య నీపై కుప్పలా కూలినా, కన్న బిడ్డల కన్నీరు ఏరులై పారినా, అన్నదమ్ములు నీకై కలవరించిన అలమటించిన, బంధువులంతా బతిమాలిన, ఆత్మీయులే అడ్డగించిన, ఏ నాటికైనా ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము. ఈనాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. యేసు రక్తమే జయము,
సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు.
యేసు రక్తం. ఫ్యాక్టరీలు ఉన్నా, మోటారు కారులెన్ని ఉన్నా, పొలాలెన్ని ఉన్నా, ఇళ్ళ స్థలాలెన్ని కొన్నా, అందగాడివైనా ఆటగాడివైనా, అందని మాటకారివైనా, సిపాయివైనా కసాయివైనా, బికారివైనా ఏకాకివైనా, ఏ నాటికైనా ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము. ఈనాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. పరదేశీ ఓ పరదేశీ, పరదేశీ ఓ పరదేశీ. స్తోత్రం, స్తోత్రం. వచ్చి బాగా చివరి స్టేజ్లో ఉన్నట్టున్నాడుగా, బాగా చివరి స్టేజ్లో ఉన్నాడు. ఆ మూడు నాలుగు రోజుల నుంచి కొట్టకలాడుతున్నాడండి ప్రాణం బాటిల్లా. ఓహో, ఏ వాళ్ళు మాత్రం ఎందాక చూస్తారు, సచ్చినోడు కాదు బతినోడు కాదు, చూసి చూసి వాళ్ళకి చిరాకు పడుతుంది. అందుకని ఇసుకు ఇసుకును బయట పెడితే మళ్ళా జనం ఫీల్ అవుతారేమో అని నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం పాటలు. ఇవన్నీ సీన్లన్నీ వింటా ఉన్నాడు. అరే వీళ్ళందరూ నాకుంటారు, ఈ ఇల్లు నాకుంటుంది, డబ్బు నాకుంటుంది అనుకుని ఇప్పుడు అందరిని వదిలిపెట్టిపోవాలి కదా. రెండు రకాలు చేస్తున్నాడు వాడు, మానసికంగా చేస్తున్నాడు, శారీరకంగా చేస్తున్నాడు. స్తోత్రం. ఏమమ్మా, నా ఇల్లు నా ఇల్లు నా ఇల్లు, ఈ ఇల్లు ఉండదు, ఈ ఇల్లు ఉండదు. చివరికి వాళ్ళందరూ ఇక శ్వాస ఆగుతుంది, చీకటి గమ్ముతుంది, ఎవరో తనను లాక్కుపోతున్న అనుభూతి కలిగింది. శరీరం నుండి ఆత్మ వేరైంది. కట్ చేస్తే నరకంలో, పాతాళం పాతాళం అగ్నిలో ఒక్కసారిగా తొయ్యబడ్డట్టు పోయి పడ్డాడు. చచ్చిపోయిన తర్వాత ఏముండదు అనుకున్నాడు బిడ్డ.
చచ్చిపోయిన తర్వాత ఏముండదు అనుకున్నాడు. ప్రాణం పోతుంది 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 అన్నాడు. అడిగిపోయేది పాతాళానికి పోయింది. కళ్ళు తెరిస్తే చుట్టూ అగ్నే. సద్దామంటే సావట్లా, బతుకుదామంటే ప్రశాంతంగా లేదు. మంటలు పడుతుంది. చేయి కాలితే ఎట్టుంటుంది? హాయిగా ఉంటుందా? స్టవ్ దగ్గర కాల్చుకుంటుంటారు అప్పుడప్పుడు. ఎప్పుడన్నా సడన్గా నిప్పు తగిలింది, ఒకసారి తగిలితేనే కాసేపు మంట. అట్లాంటిది అచ్చంగా అగ్నిగుండంలో పడ్డాడు వాడు. ఆహా, అగ్నిలో పడ్డా కాసేపట్లో కాలి బూడిదైపోతాను అంటున్నాడు కాలట్లా. అంటే అగ్ని ఆరదు, అది సీన్. అది సీన్. ఇక చూస్తున్నాడు, ఇటు ఎటన్నా బయటపడదామని చూస్తున్నాడు, అంతు దొరకట్లా. ఇది కహానీ కాదు, వాస్తవం. కహానీలు ఏసై చెప్పడు, కథలు ఏసై చెప్పడు, వాస్తవాలు మాట్లాడతాడు. ఎందుకంటే సృష్టించిన వాడాయన, అన్ని చూసిన వాడాయన.